అన్న బర్త్డే జన్మదినము మనం వెళ్ళాలని ఒక పది రోజుల నుంచి మెసేజ్ పెడతా ఉన్నారు. నేను ఎవరికి చెప్పలే, మెసేజ్ పెట్టాలని చెప్పలేదు. Tenth day, ninth day, eighth day నాకు అందరూ ప్రతిరోజు ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు, అన్న హ్యాపీ బర్త్డే. కానీ నాకు టెన్త్ డే అంటే మరి పెట్టినారు కదా అని అంటే అది కరెక్ట్ కాదనుకొని మళ్ళా చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి జన్మదినాలు ఎప్పుడు జరుపుకుంటూనే ఉంటాం, కానీ మీలాంటి సహృదయులు, మంచి మనసున్న వాళ్ళు, నాతో అనునిత్యం ఇరవై సంవత్సరాలుగా కొంతమంది నన్ను వెంటబట్టుకుని నడిపించి నాతో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే నాకు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ రాలే, వదిలిపోయేవాడిని. ఎందుకంటే టికెట్ రాలేదు, గాలి కాంగ్రెస్ వ్యతిరేకంగా వీస్తలేదు, తెలుగుదేశం వచ్చే పరిస్థితి లేదు.
ఆగు, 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 నువ్వు ఎట్లా ఇది నీ అది నీ దానికన్నా ముఖ్యమైనది ఇది తెలుసా? ఆ.
మరి ఒక క్షణం ఆలోచించి వెళ్ళిపోదాం అనుకున్నా, చూద్దాం లేని. కానీ నాతో వచ్చిన వాళ్ళు, నాతో ఉన్న వాళ్ళు, బాగా నమ్ముకొని ఉన్న వాళ్ళు, నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చే వాళ్ళు నాతో ఉన్నారు.
ఆ? చెప్తావు.
అప్పుడు అనిపించింది ఈ బంధం చాలా దృఢమైనది, నేను ఓడిపోయినా గెలిచినా ప్రయత్నం అయితే చేస్తా. హరివంశ నాయక్ బచ్చన్ ఒక పద్యం చెప్తాడు, కోషిష్ కర్నే వాలే కి హార్ కభీ నహీ హోతా. అందుకే ప్రయత్నం చేయాలి, ప్రయత్నం విఫలమైనా సఫలమయ్యే వరకు ప్రయత్నం చేయాలని అట్లనే వాళ్ళందరితో పట్టుకొని ఈ బంధం ఫెవికాల్ కన్నా దృఢమైనదని మళ్ళొకసారి మీరు నిరూపించినారు. నాతో ఉన్నారు. పదేళ్ళు మీకు అధికారం లేకపోయినా, కాంగ్రెస్లో నాకు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా మీరందరూ నన్ను అభిమానించి నాతో పాటు ఉండి నా గెలుపులో మీరు బాధ్యతగా ఉండి నన్ను గెలిపించినారు. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైనా భరించాల్సిందే. మనం అనుకుంటాం పదవులు శాశ్వతం కాదు, మీతో బంధం శాశ్వతం, మీతో అనుబంధం శాశ్వతం. మీ రాజకీయాలు నాకు శాశ్వతం కాకపోవచ్చు, కానీ నేనున్నంత కాలం, మీరున్నంత కాలం మీతో ఖచ్చితంగా మా బంధం ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే నాకు చిన్ననాటి నుండి ఉండే మిత్రులు ఉన్నారు, ఫస్ట్ క్లాస్ నుండి చదువుకున్న మిత్రులు కూడా ఇంత ఇప్పటికి కూడా నాకు ఉన్నారు. ఎంబీబీఎస్ చదివిన మిత్రులు ఉన్నారు, ఎంఎస్ చేసిన మిత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ చూశాను. కొంచెం కష్టం వచ్చినప్పుడు వెనుచూపే వాళ్ళు ఉంటారు. కానీ మీరు అన్నా పోరాటం చేద్దాం, అన్నా ప్రయత్నం చేద్దాం, తప్పకుండా గెలుపు వస్తుందని నన్ను వెన్నంటి ఉండి రెండు వేల ఇరవై మూడులో చాలా కష్టపడి మీరందరూ కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన పోరాటం చేసి నన్ను గెలిపించినారు. కాబట్టి మీ ప్రేమ ఆప్యాయతలు నా జీవితంలో నా ఊపిరి ఉన్నంత మటుకు అది మీకోసమే పనిచేస్తానని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు నాతో ఉన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నా సతీమణి వెన్నంటి ఉండి ప్రోత్సహించి అనునిత్యము నన్ను, అంటే కొన్నిసార్లు నేను హాస్పిటల్ వదిలేసి రెండు రోజులు తిరిగినంటే మూడో రోజుకు నాకు తెలుసు నా వైఫ్ నుండి ఒక భాష వస్తుందని. అంటే ఒక వైఫ్కి ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం. మనకు పేషెంట్ పోయిన తర్వాత నువ్వు కూర్చొని ఏ రోజు ఊరుకుంటావా? కాబట్టి పేషెంట్లను అంటి పెట్టుకుని ఉండాలి. ఎప్పుడైనా రాజకీయ నాయకుడు ప్రజల్లో ఉంటేనే బ్రతుకుతాడు, చేప పిల్ల నీళ్ళల్లో ఉంటేనే బ్రతుకుతాడు, డాక్టర్ అనేటోడు పేషెంట్ మధ్యలో ఉంటేనే బ్రతుకుతాడు. ఇవన్నీ చెప్పి అటు ప్రాక్టీస్ ఇటు రాజకీయ జీవితాన్ని రెండింటిని నడిపించినటువంటి నా వైఫ్ కానీ నా పిల్లలు కానీ వాళ్ళ కూడా నేను కృతజ్ఞతగా ఉండాలని చెప్పి కాబట్టి మీరందరూ వచ్చినారు, నా జన్మదినాన్ని రెట్టింపు ఉత్సాహంతో చేసినారు, ఇంకా ఉత్సాహంతో చేయాలనుకున్నారు. కానీ సరే, మనం అనుకునే కావు, రాలేదని మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. వస్తే ఉప్పొంగిపోయేది లేదు. ఎప్పుడు మనిషి సముద్రంలాగా నిశ్శబ్దం ఉండాల్సిందే. కాబట్టి మనం నిష్కల్మషంగా, నాకు అనుకుంటున్నా నేను అదృష్టం భావించిన దేవుడు అనుకున్నాడు కావచ్చు, మానవుడు ప్రజలకే ఈయన సేవ చే చెందాలి, రాష్ట్ర ప్రజలకు వద్దనుకున్నాడు. అందుకు ఆ దేవుడు ఏది ఇస్తే దాన్ని తీసుకొని మనం సేవ చేసే దిశగా ఉండాలని. కాబట్టి అవకాశాలు కూడా ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, తప్పకుండా మీ సేవలు ఉంటాను, మానవుడు ప్రజల సేవలు ఉంటాను, ఏ పదవి వచ్చినా రాకపోయినా మీతోనే ఉంటానని తెలియజేస్తూ.